Hi, welcome back to my channel Divya's cooking and వ్లాగ్స్‌లో చల్ల చల్లగా బయట వర్షం పడుతూ ఉంటే ఈ వింటర్ సీజన్‌లో మనందరికీ ఫేవరెట్ అయిన వేడి వేడి బజ్జీలు తినాలనిపిస్తుంది కదా! అయితే అన్‌హెల్తీగా కాకుండా హెల్తీగా ఇంట్లోనే మిర్చి బజ్జీలాగా కనిపించే ఈ బజ్జీనైతే ట్రై చేయండి. ఆయిల్ అయితే అస్సలు పీల్చదనమాట. ఈ బజ్జీతో పాటు నేను ఇంకొక రెసిపీ 1 బ్యాటర్ 2 బజ్జీ రెసిపీస్‌ని అయితే ఈ వీడియోలో షేర్ చేసేస్తాను. ఫస్ట్ వచ్చేసరికి ఇడ్లీ బజ్జీ రెసిపీ ఎలా తయారు చేసుకోవాలో రెసిపీలో అయితే చూసేద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా ఒక బౌల్లోకి ఒక అరకప్పు వరకు శనగపిండిని యాడ్ చేసుకోండి. పట్టించింది యాడ్ చేసుకుంటే బజ్జీలు చాలా టేస్టీగా వస్తాయి. దీంట్లోకి ఒక పావు కప్పు వరకు బియ్యపిండిని కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం అంత సాల్ట్, అలాగే ఒక పావు టీ స్పూన్ పసుపు, ఒక అర టీ స్పూన్ వరకు కారాన్ని, ఇంకా బేకింగ్ సోడా కానీ సోడా ఉప్పును కూడా ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఈవినింగ్ టైం పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఈ 2 డిఫరెంట్ టైప్ ఆఫ్ స్నాక్స్ని అయితే ట్రై చేయొచ్చు అనమాట. ఫస్ట్ వన్ అయితే ఇడ్లీ. ఇడ్లీ అంటే బేసిక్గా పిల్లలకి అస్సలు ఇష్టం ఉండదు. సో ఇడ్లీతో స్నాక్ అంటే వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఫస్ట్ అయితే పిండిని మొత్తం ఇలా కలుపుకున్నాక కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మనం బజ్జీ పిండికి ఎలా అయితే లమ్స్ లేకుండా మిక్స్ చేసుకుంటామో విస్కర్తో కానీ ఫోర్క్తో కానీ ఈ విధంగా మిక్స్ చేసుకొని బ్యాటర్ని అయితే పక్కన పెట్టుకోండి. ఈ విధంగా ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. సేమ్ యాజ్గా మనం మార్నింగ్ వేసుకున్న ఇడ్లీస్ కానీ లేదా అప్పటికప్పుడైనా వేసుకోవచ్చు. ఇడ్లీలు మాత్రం బాగా చల్లగా అయిపోతేనే ఇలాగ గట్టిగా వస్తాయి. మనం బ్యాటర్లో డిప్ చేసినప్పుడు ఇడ్లీ విరిగిపోకుండా ఉంటుంది. సో మార్నింగ్ వేసుకున్న ఇడ్లీలు మిగిలిపోతే డెఫినెట్గా ఈ రెసిపీని అయితే ట్రై చేయండి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ మీడియం ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత ఇలాగ కొంచెం డ్రాప్ చేసి చూసుకోండి. ఇలాగ మనకి పైకి కనుక పొంగొచ్చిందంటే సోడా ఉప్పు సరిపోయినట్టు అనమాట. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా ఇవి బజ్జీలు అనేవి పొంగుతాయి అనమాట. సో ఇడ్లీ పీసెస్ని ఇలా డిప్ చేసుకుంటూ ఒక్కొక్కటిగా యాడ్ చేసుకొని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని యాడ్ చేసుకోవాలి. అప్పుడే మనకి చేయి కాలకుండా అలాగే బ్యాటర్ అనేది తొందరగా కాలిపోకుండా ఈవెన్గా కుక్ అవుతుందన్నమాట. బజ్జీ అనేది మనకి లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కసారి వేసుకోగలిగినన్ని ఇలాగా ఆయిల్లో డీప్ ఫ్రై కింద ఈ బజ్జీలన్నీ కూడా యాడ్ చేసేసుకొని లో ఫ్లేమ్లోనే ఇవి కొంచెం ఒక 5 మినిట్స్ పాటు ఫ్రై చేసుకొని ఆ తర్వాత ఫ్లిప్ చేసుకుంటే చక్కగా మనకి బ్యాటర్ అనేది బాగా కుక్ అవుతుంది. అదేవిధంగా మంచిగా పొంగుతాయి అన్నమాట బజ్జీలు అనేవి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు కలర్ చేంజ్ అయ్యేంత వరకు కూడా ఇలాగ ఫ్లిప్ చేసుకుంటూ కనుక కాల్చుకుంటే కలర్ చూసారా మంచిగా చేంజ్ అయిపోయింది. ఈ విధంగా ఉన్నప్పుడు మనం తీసుకొని ఒక పేపర్ టవల్ నాప్కిన్ వేసుకొని పెట్టుకుంటే చక్కగా ఇందులో ఉన్న ఎక్సెస్ ఆయిల్ కూడా పీల్చేస్తుంది. ఆయిల్ అసలు పీల్చినట్టే అనిపించదు అనమాట. ఈ రెసిపీని అయితే డెఫినెట్గా ట్రై చేయండి. మీకే ఖచ్చితంగా నచ్చుతుందన్నమాట. నచ్చితే కనుక కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఇలాగే మరిన్ని బజ్జీలు వేసుకొని ఈ విధంగానే కాల్చుకొని తీసేసుకోవాలన్నమాట.
అస్సలు ఆయిల్ పీల్చవు. ఇడ్లీ బజ్జీలు అంటే ఎలాగో ఉంటాయి అనుకుంటాం కానీ చాలా బాగుంటాయి. చాలా టేస్టీగా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా అయితే ఇవి కూడా కాల్చుకొని చూడండి, మంచి కలర్లోకి వచ్చాయి కదా! వీటి మీద కొంచెం అంత చాట్ మసాలా వేసుకొని ఆనియన్స్ కానీ లెమన్ కానీ పెట్టేసి పిల్లలకి సర్వ్ చేస్తే వాళ్ళు ఇంటికి రాగానే నిజంగానే మిర్చి బజ్జీ అనుకుంటారు. బట్ వాళ్ళు కూడా ఒక్కసారి టేస్ట్ చేసినాక ఈ రెసిపీని మిమ్మల్ని మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు. అంత టేస్టీగా ఉంటాయన్నమాట. అన్హెల్దీ అని అస్సలు అనిపించదు. చాలా హెల్తీగా అనిపిస్తుంది అనమాట. తిన్నప్పుడు కూడా చాలా లైట్గా అనిపిస్తుంది. డెఫినెట్గా మస్ట్ ట్రై రెసిపీ అనమాట ఇదైతే. ఇంకొక రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడైతే ఇవి పొటాటో ఫింగర్ బజ్జీస్ అనమాట. చాలా బాగుంటాయి. ఇవి కూడా ఫింగర్స్ లాగా కట్ చేసుకొని ఇవి కూడా బజ్జీస్ లాగా వేస్తే ఈవినింగ్ టైంలో పిల్లలకైతే స్నాక్స్ కింద ఇవి కూడా ఒక వెరైటీగా అనిపిస్తాయి అనమాట. పొటాటోని పొట్టు తీసేసుకొని ఈ విధంగా ఫింగర్స్ లాగా, అంటే ఫ్రెంచ్ ఫ్రైస్కి ఎలా అయితే కట్ చేసుకుంటామో అదే విధంగా కట్ చేసుకొని ముందుగా మనం మిక్స్ చేసుకున్న బ్యాటర్ ఉంది కదా, అదే బ్యాటర్లో ఇవి కూడా డిప్ చేసేసి లో ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి. ఇవి మాత్రం ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. అప్పుడే మనకి లోపల ఉన్న పొటాటో అనేది కుక్ అవుతుంది అనమాట. అస్సలు మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ అస్సలు పెట్టుకోకూడదు. లో ఫ్లేమ్లోనే కాల్చుకుంటే చక్కగా మనకి ఒక 15 మినిట్స్ పాటు ఫ్లిప్ చేసుకుంటూ కాల్చుకుంటే కనుక లోపల ఉన్న పొటాటో అనేది మంచిగా కుక్ అవుతుంది అనమాట. ఈ విధంగా కూడా మీరు ఈవినింగ్ టైంలో పిల్లలకి స్నాక్ కింద ట్రై చేయొచ్చు. పొటాటోస్ వల్ల కొంచెం ఆయిల్ పీల్చినట్టు అవుతుంది కానీ పిల్లలకి కొంచెం డిఫరెంట్గా ఇవ్వాలి, ఎప్పుడూ తినే బజ్జీల్లా కాకుండా ఉండాలనుకుంటే మాత్రం ఈ రెసిపీ కూడా మస్ట్ ట్రై అనే చెప్తానమాట. ఇది చూడండి, లైట్ కలర్లోకి చేంజ్ అయింది కదా, గోల్డెన్ కలర్లోకి. లో ఫ్లేమ్లో పెట్టుకొని తిప్పుకోవటం వల్ల పైన అంతా కూడా క్రిస్పీగా వస్తుందన్నమాట. లోపల సాఫ్ట్గా ఉంటుంది. ఈ విధంగా అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి అన్నీ కూడా. ఇవి కూడా మనం ఆనియన్స్తో కానీ లేదంటే లెమన్ వేసుకొని సర్వ్ చేసుకోవచ్చు. కొంచెం అంత చాట్ మసాలానే యాడ్ చేసుకోండి. పైన స్ప్రింకిల్ చేసుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. వేడివేడిగా తినడానికి ఈ వింటర్ సీజన్లో ఇవి ఒక మంచి స్నాక్ అని చెప్తాను నేనైతే మాత్రం. చూసారు కదా, ఈరోజు 2 డిఫరెంట్ టైప్ ఆఫ్ బజ్జీ స్నాక్స్ని అయితే. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి.